మూడు పిఆర్సీలు కోల్పోయాం యాస్టరిస్క్. న్యాయం చేయండి, సిపిఎస్ రద్దు చేయండి. పిఆర్సీ కమిషన్కు ఉద్యోగ సంఘాల వినతులు యాస్టరిస్క్. హైదరాబాద్, మార్చి 4, ఆంధ్రజ్యోతి. సరైన సమయానికి పిఆర్సీ వేయకపోవడం వల్ల రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు మూడు పిఆర్సీలను కోల్పోవాల్సి వచ్చిందని ఉద్యోగ సంఘాల నాయకులు పేర్కొన్నారు. తెలంగాణ రాష్ట్ర రెండో పే రివిజన్ కమిషన్కు పిఆర్సీ సోమవారం పలు ఉద్యోగ సంఘాలు తమ డిమాండ్లతో కూడిన వినతి పత్రాలను అందించాయి. తెలంగాణ గెజిటెడ్ అధికారుల సంఘం టీజీఓ అధ్యక్షుడు ఏలూరి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఉద్యోగుల డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని బూర్గుల రామకృష్ణారావు భవన్లోని పీఆర్సీ కార్యాలయంలో కమిషన్ చైర్మన్ పి. శివశంకర్కు అందజేశారు. కనిష్ట వేతనం 32,000 రూపాయలు, గరిష్ట వేతనం 2,95,460 రూపాయలు ఉండాలని, 40% ఫిట్మెంట్ కలిపి వేతన స్కేలు నిర్ణయించాలని కోరారు. రెండవ పీఆర్సీలో అయినా సిపిఎస్ రద్దు చేసి పాత పింఛను విధానాన్ని అమల్లోకి తీసుకురావాలని తెలంగాణ సిపిఎస్ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు స్థితప్రజ్ఞ, ప్రధాన కార్యదర్శి కల్వల్ శ్రీకాంత్ ఆధ్వర్యంలో పీఆర్సీ కమిషన్కు వినతి పత్రం అందజేశారు.